తులసి, జాను, విశ్వ ముగ్గురు కూడా గుడికి వెళ్ళినప్పుడు గుడిలో తులసి మెడలో తాళి కట్టింది ఎవరో తెలియకపోవడంతో తిరిగి వాళ్ళు ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. అప్పుడు జాను ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ గారు మీ నుండి మాకు ఒక సాయం కావాలి అని అంటూ ఉంటే ఏంటో చెప్పమ్మా అని ఎస్ఐ గారు అడుగుతూ ఉంటారు. దాంతో జాను, పోయిన నెల అమ్మవారి గుడిలో తాళి మిస్ అయింది కదా, ఆ తాళి మిస్ అయినందుకు కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఆ తాళి కొట్టేసిన అనుమానితుల్ని మీరెవరినైనా అరెస్ట్ చేశారా సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. దాంతో ఆ తాళి కొట్టేసిన దొంగ గురించి అంత ప్రత్యేకంగా మీరెందుకు అడుగుతున్నారు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, తులసి నా మెడలో అని చెప్పి నిజం చెప్పబోతూ ఉంటే అప్పుడు జాను తులసిని ఆపి, ఇప్పుడు నిజం చెప్పేస్తే అమ్మవారి తాళి దొంగతనం చేసింది అక్కే అని చెప్పి అక్కని అరెస్ట్ చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నిజం బయటపడకూడదు అని చెప్పి, మరేం లేదు సార్, పోయిన నెల అదే గుడిలో మా అక్క పెళ్ళి జరగాల్సి ఉంది. గోదాదేవి కళ్యాణంలో అమ్మవారి తాళిబొట్టు పోవడం వల్ల ఆ రోజు మా అక్క పెళ్ళి ఆగిపోయింది. ఆ తాళి దొరికితే తప్ప మా అక్క పెళ్ళి జరగదు. అందుకే ఆ విషయం గురించి మీరేమైనా సాయం చేస్తారేమోనని మీ దగ్గరికి వచ్చామని చెప్పి జాను అంటూ ఉంటే, లేదండి, ఇప్పటి వరకు అనుమానితుల్ని ఎవరిని కూడా మేము అరెస్ట్ చేయలేదు. ఒకవేళ మా దృష్టికి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే మీకు ఫోన్ చేస్తాను, మీ నెంబర్ ఇచ్చి వెళ్ళండి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో జాను తన ఫోన్ నెంబర్ని ఇన్స్పెక్టర్ గారికి ఇచ్చి తులసిని తీసుకొని అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. జాను, పోలీస్ స్టేషన్కి వస్తేనైనా ఆ దొంగ గురించి ఆచూకీ లభిస్తుందేమో అనుకున్నాను, కానీ ఇక్కడ కూడా నాకు నిరాశ ఎదురైంది. ఇప్పుడు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని తులసి అంటూ ఉంటుంది. మనం ఇంటికి వెళ్దాం పదక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, ఇప్పుడు ఇంటికి వెళ్తే సంతోష్ అన్నయ్య బలవంతంగా ఆ నరేష్కి నాకు పెళ్లి జరిపించేస్తాడు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అన్నయ్యని ఏదో ఒక విధంగా బతిమలాడదాము, అతని ఆచూకీ దొరికే వరకు టైం అడుగుదాం పదక్క, కనీసం ఒక వారం రోజులు మనకి టైం ఇస్తే ఖచ్చితంగా అతనెవరో మనం వెతికి పట్టుకోవచ్చు, పోలీసులు కూడా మనకి హెల్ప్ చేస్తారు, నేను జేసాన్ని కూడా హెల్ప్ అడుగుతాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో జాను తులసి ఇద్దరు కూడా ఎంతో బాధగా ఇంటికి తిరిగి వస్తారు. మరో పక్క నీలిమ సిద్ధుకి ఫోన్ చేస్తుంది. వదిన ఆ పెన్ డ్రైవ్ దొరికిందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నీలిమ, లేదు సిద్ధు, ఆ పెన్ డ్రైవ్ కనిష్క ఎంతో జాగ్రత్తగా లాకర్లో దాచిపెట్టింది. నాకు తెలిసి కనిష్కకు నీకు తులసికి పెళ్లి జరిగిపోయిందన్న నిజం తెలిసిపోయే ఉంటుంది. అందుకే ఆ పెన్ డ్రైవ్ని చాలా జాగ్రత్తగా లాకర్లో దాచిపెట్టింది. కానీ తను లాకర్కి ఏం పాస్వర్డ్ పెట్టిందో నాకు తెలియడం లేదు. ఆ పాస్వర్డ్ ఒక్కటి తెలిసినట్లయితే ఖచ్చితంగా వెంటనే నేను లాకర్ని ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ తీసుకోవచ్చు అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, అయ్యో వదిన, ఏదో ఒక విధంగా ట్రై చేయండి వదిన ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే, లేదు సిద్ధు, నేను చాలాసేపటి నుండి ట్రై చేస్తున్నాను, కానీ అది ఓపెన్ చేయడం నా వల్ల కావడం లేదు. నువ్వే కనిష్క ద్వారా ఎలాగైనా సరే ఆ లాకర్ పాస్వర్డ్ కనుక్కొని నాకు చెప్పు సిద్ధు అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. వదిన, అక్కడున్న నీ వల్లే సాధ్యం అవ్వలేదు, నా వల్ల ఏమవుతుందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. లేదు సిద్ధు, కనిష్కతో నువ్వు ఒక్కసారి ప్రేమగా మాట్లాడు, ఎలాగైనా సరే తన దగ్గర నుండి పూర్తి ఇన్ఫర్మేషన్ లాగి నాకు చెప్పు అని నీలిమ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, సరే వదిన, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి కనిష్కకి ఫోన్ చేస్తాడు. ఇక కనిష్క ఎంతగానో ఆనందపడిపోతూ, సిద్ధు మొట్టమొదటిసారి నాకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి ఎంతగానో ఎగ్జైట్ అవుతూ, సిద్ధు నువ్వు నాకు ఫోన్ చేసావా, ఎంత ఆనందంగా ఉందో తెలుసా? మొదటి నుండి నేనే నీ వెంట పడడం, నీకు ఫోన్ చేయడం వంటివి చేసేదాన్ని, కానీ మొట్టమొదటిసారి నువ్వు నాకు ఫోన్ చేశావు, I feel really happy అని చెప్పి కాసేపట్లో మనమిద్దరం భార్యాభర్తలం అవ్వబోతున్నామని చెప్పి కనిష్క చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు సిద్ధు, ఇప్పటి వరకు మనమిద్దరం ఒకరి గురించి ఒకరం ఏమీ తెలుసుకోలేదు కదా కనిష్క, అందుకే కాసేపట్లో మనం భార్యాభర్తలం అవ్వబోతున్నాం కాబట్టి పెళ్ళికి ముందే నీ గురించి నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నానని చెప్పి సిద్ధు అంటాడు. నీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అని చెప్పి సిద్ధు అడగడంతో అప్పుడు కనిష్క ఆగస్ట్ 26th అని చెప్పి మన పెళ్లి జరిగిన 10 రోజులకే నా పుట్టినరోజు రాబోతుంది, గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉండు సిద్ధు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. నా బర్త్డే అడగవా అని చెప్పి సిద్ధు అంటాడు. దాంతో కనిష్క, నీ బర్త్డే నాకు ఎందుకు తెలియదు సిద్ధు, ఫిబ్రవరి 2nd కదా, ఎప్పుడైతే నేను ప్రేమించడం మొదలుపెట్టానో అప్పటి నుండే నీ గురించి పూర్తిగా తెలుసుకోవడం మొదలుపెట్టాను. నీ బర్త్డేని నేను మర్చిపోకూడదని చెప్పి నా ఫోన్ పాస్వర్డ్తో పాటు లాకర్ పాస్వర్డ్ కూడా అదే పెట్టుకున్నాను. నువ్వంటే నాకు అంత పిచ్చి ప్రేమ అని కనిష్క సిద్ధుకి నిజం చెప్పడంతో అప్పుడు సిద్ధు, ఎస్ నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికింది అనుకుని, నువ్వు నిజంగా చాలా గ్రేట్ కనిష్క, ఇన్ని రోజులు నీ ప్రేమను నేనే అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి, సరే నన్ను అమ్మ వాళ్ళు పిలుస్తున్నారు మళ్ళీ చేస్తాను అని సిద్ధు ఫోన్ పెట్టేసి నీలిమతో, వదిన లాకర్ పాస్వర్డ్ ఏంటో తెలిసింది, 0202 అని చెప్పి సిద్ధు అంటాడు. సరే సిద్ధు ట్రై చేసి చూస్తాను అని చెప్పి నీలిమ లాకర్ ఓపెన్ అవ్వడంతో ఓపెన్ అయిపోయింది సిద్ధు అని చెప్పి అంటూ ఉంటుంది. వదిన వెంటనే ఆ పెన్ డ్రైవ్ తీసుకొని తులసి దగ్గరికి వెళ్ళండి, ఎలాగైనా సరే నాకు తులసికి పెళ్లి జరిగిపోయిన విషయం ఈరోజు అందరికీ తెలియాలి.
తులసికి నా పెళ్ళి ఆపమని చెప్పండి అని సిద్ధు నీలిమకు చెప్పడంతో అలాగే సిద్ధు అని చెప్పి నీలిమ హడావిడిగా బయలుదేరి తులసి ఇంటికి వస్తూ ఉంటుంది. మరోపక్క జాను తులసి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక దాంతో గుడిలో ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే లేదమ్మా ఏమీ తెలియలేదు అని జాను అనగానే అప్పుడు బామ్మ అయ్యో భగవంతుడా, ఎందుకయ్యా నా మనవరాలికి ఇంత పెద్ద కష్టాన్ని ఇచ్చావని చెప్పి ఏడుస్తూ ఉంటే బామ్మ ఇప్పుడు ఏమైందనే ఎందుకు అంతలా ఏడుస్తున్నావు, ఈరోజు కాకపోతే రేపైనా అతనెవరో తెలుస్తుంది కదా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో బామ్మ అది కాదే అని అంటూ ఉంటే చెప్పాను కదా బామ్మ, ఈరోజు కాకపోతే రేపైనా అతనెవరో తెలుస్తుంది, ఏడవడం ఆపేసే అని చెప్పి జాను అంటూ ఉంటే ఏంటి తెలిసేది, ఈరోజు నేను ఇచ్చిన టైం మర్చిపోకండి, సాయంత్రం వరకు అతనెవరో తెలియకపోతే నరేష్ని పెళ్లి చేసుకోవాలని కండిషన్ పెట్టాను, తులసి కూడా అందుకు ఒప్పుకుంది, కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం నరేష్ని తులసి పెళ్లి చేసుకుని తీరాల్సిందే, త్వరగా రెడీ అయ్యి రండి, అక్కడ నరేష్ కూడా పెళ్లి ఏర్పాట్లు చేసుకుని ఎదురు చూస్తున్నాడు అని చెప్పి సంతోష్ అనగానే ఇక తులసిని పెళ్లి కూతుర్ని చేసి తీసుకొని వస్తూ ఉంటారు. తులసి ఎంతో బాధగా నరేష్ పక్కన పీటల మీద కూర్చుంటుంది. నీలిమ తులసి ఇంటికి వచ్చేసరికి అప్పుడు ఇంట్లో ఎవరు ఉండకపోవడంతో నీలిమ ఇదేంటి ఇంట్లో ఎవరు లేరు, ఎక్కడికి వెళ్ళుంటారని చెప్పి పక్కింటి వాళ్ళను అడగడంతో ఈరోజు తులసికి గుడిలో పెళ్ళట, ఇందాకే వాళ్ళంతా కూడా హడావిడిగా బయలుదేరి వెళ్ళడం చూశాను అని చెప్పి పక్కింటి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో వెంటనే నీలిమ హడావిడిగా ఆటోలో గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. నీలిమ సిద్ధుకు ఫోన్ చేసి, సిద్ధు ఇక్కడ ఘోరం జరిగిపోతుంది, అక్కడ కనిష్కతో నీ పెళ్లి చేయాలని మీ వాళ్ళు చూస్తూ ఉంటే ఇక్కడ తులసికి నరేష్కి వాళ్ళ అన్నయ్య బలవంతంగా పెళ్లి చేయబోతున్నాడు అని చెప్పి నీలిమ అనడంతో వదిన ప్లీజ్ వదిన, ఎలాగైనా సరే వెళ్ళి ఆ పెళ్ళి ఆపి తులసికి నిజం తెలిసేలాగా చెయ్యి అని సిద్ధు అంటూ ఉంటాడు. నీలిమ ఆటోలో గుడికి వస్తుంది. ఇక అక్కడ నరేష్ తులసి ఇద్దరు కూడా పీటల మీద పక్కపక్కన కూర్చొని ఉంటారు. నీలిమ చీర కొంగుతో మొహాన్ని కప్పేసుకొని జాను దగ్గరికి వచ్చి, మీ అక్క మెడలో తాళి కట్టింది ఎవరో ఈ పెన్ డ్రైవ్లో ఉంది, వెళ్ళి చూడు అని చెప్పడంతో జాను విశ్వని ల్యాప్టాప్ అడిగి ఆ ల్యాప్టాప్లో ఆ పెన్ డ్రైవ్ని ఇన్సర్ట్ చేసి ఆ వీడియో అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియోలో సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం కనిపించడంతో జాను అక్క మెడలో తాళి కట్టింది సిద్ధునా అని చెప్పి షాక్ అవుతూ అప్పుడే తులసి తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతున్న నరేష్ని ఆపుతూ ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలిసిపోయింది అని చెప్పి జాను గట్టిగా అరుస్తుంది. నాన్న ఒక్కసారి వీడియో చూడండి అని చెప్పి జాను ఆ వీడియోని శ్రీనివాస్కి చూపిస్తూ ఉంటే తులసి సిద్ధు మెడలో తాళి కట్టాడన్న నిజం తెలుసుకొని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక తులసి కూడా పెళ్లిపీటల మీద నుండి లేచి పరిగెత్తుకుంటూ వచ్చి సిద్ధు తన మెడలో తాళి కట్టడం చూసి షాక్ అవుతూ నా మెడలో తాళి కట్టింది సిద్ధునా అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు నరేష్, తులసి వాడు నీ మెడలో నీకు తెలియకుండా తాళి కట్టాడు, అటువంటప్పుడు అది అసలు పెళ్ళి ఎలా అవుతుంది, వెంటనే ఆ తాళి తెంచి పడేసే, ఇప్పుడు మనమిద్దరం చేసుకోబోయేది అసలైన పెళ్ళి అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. దాంతో తులసి ఒక్కసారిగా నరేష్ చెంప పగలగొడుతుంది. అసలు తాళికున్న విలువేంటో తెలుసా నీకు? ఒక్కసారి ఆడదాని మెడలో తాళి పడిందంటే భర్త ఉన్నంత వరకు తను మెడలో ఉన్న ఆ తాళిని తీయకూడదు. ఎవరు అవునన్నా కాదన్నా సిద్ధు నా భర్త, నా పెళ్లి జరిగిపోయింది, వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి తులసి నరేష్ చెంప పగలగొట్టి తనకి బుద్ధి చెప్తుంది. నన్నే కొడతావు కదా, నీ అంతు చూస్తాను, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను అని చెప్పి నరేష్ బెదిరిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత తులసి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఖుషి తులసికి లెటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక ఆ లెటర్లో సిద్ధు, తులసి నీ మెడలో తాళి కట్టింది నేనే, ఎలాగైనా సరే ఈరోజు కనిష్కకు నాకు జరగబోయే పెళ్లిని నువ్వే ఆపాలి, నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి సిద్ధు లెటర్లో రాయడంతో ఇక తులసి జానుని తీసుకొని, జాను వెంటనే మనం అక్కడికి వెళ్ళాలి, సిద్ధుకి కనిష్కకు జరగబోయే పెళ్లిని మనం ఆపాలి అని చెప్పి జానుని తీసుకొని తులసి పరుగు పరుగున పెళ్లి మండపం దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక అక్కడ బసవరాజు బలవంతంగా సిద్ధు చేత కనిష్క మెడలో తాళి కట్టించబోతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి అక్కడికి వచ్చి ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని అరుస్తూ ఉంటే అప్పుడు బసవరాజు, ఏమ్మా నీకేమైనా పిచ్చి పట్టిందా, పీటల మీద పెళ్లి ఆపేయమంటావేంటి అని అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు ఆనందపడిపోతూ, తులసి టైంకి వచ్చావు తులసి, ప్లీజ్ తులసి ఈ పెళ్లిని ఆపేసి అని సిద్ధు అనుకుంటూ ఉండగా ఇక అప్పుడు కనిష్క, ఇదేంటి ఈ తులసి ఇక్కడికి వచ్చిందేంటి అని చెప్పి లోపల టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడు తులసి బసవరాజుతో, సార్ సిద్ధు నా మెడలో తాళి కట్టాడు, కావాలంటే ఈ వీడియో చూడండి, మేమిద్దరం భార్యాభర్తలం, తన భార్యని నేను ఉండగా తనకు మరొక పెళ్ళి మీరు ఎలా చేస్తారు అని చెప్పి తులసి అందరి ముందు బసవరాజుని నిలదీస్తూ ఉంటే పెళ్లి మండపానికి వచ్చిన వాళ్ళందరూ కూడా షాకింగ్గా లేచి నిలబడి చూస్తూ ఉంటారు. ఏంటి బసవరాజు గారు ఇది, సిద్ధు తన మెడలో తాళి కట్టాడని ఆ అమ్మాయి అంటుంది, సాక్ష్యం కూడా చూపిస్తుంది, మరి మీరు సిద్ధుకి వేరొక పెళ్ళి ఎలా చేస్తున్నారు అని చెప్పి అందరూ కూడా బసవరాజుని ప్రశ్నిస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.